మీకు బోనీ కపూర్ గారు ఒక మంచి ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా మంచి క్లోజ్నెస్ ఉంది.
బోనీ కపూర్తో కాదు, వాళ్ళ నాన్నగారితో.
వాళ్ళ నాన్నగారితో. అండ్ బోనీ కపూర్ వాళ్ళ మొదటి భార్యతో మోనికా కపూర్ సమ్ ఏదో పేరు అనుకుంటా, మోనా కపూర్, వారితో కూడా ఒక మంచి అసోసియేషన్ ఉంది.
బోని మోనా. మోనా.
నేను వాటన్నిటి జోలికి రావట్లేదు. శ్రీదేవి గారు చనిపోయినప్పుడు బోనీ కపూర్ గారి మీద చాలా అభియోగాలు, చాలా ఆరోపణలు వచ్చాయి. కొన్ని సంవత్సరాల పాటు ఆయన వాటిని మోయాల్సి వచ్చింది. ఆ సమయంలో బోనీ కపూర్ని ఇలా జడ్జి చేయడం మీకు ఎలా అనిపించింది?
దరిద్రంగా అనిపించింది. It was so unfair. He already lost the person he loved the most. అది ఈ రకమైన మాటలు ఏంటో, బ్యాడ్ టేస్ట్. పైగా మన వాళ్ళకి ఎందుకు కానీ మన మనుషులు ఉండే లోపాలు అవి మనం చూడం. ఆ పెళ్లి చేసుకున్న వాళ్ళు ఏదో లోపం, వాళ్ళలో లోపం ఉందని చూస్తున్నాం. అతను ఎంత పిచ్చ ప్రేమ ఉంటే why would he harm her? That's what I feel. Now what do I know? డెఫినెట్గా, ఎందుకంటే ఆవిడ ఉన్నప్పుడు ఒక్కసారి కలిశాను బోనీని, అంతేగాని Boney always thought of me as someone his father liked very much.
Okay.
నాకు బోనీతో ఫ్రెండ్షిప్ అంటూ ఏం లేదు, but Boney is like Boney. I want Boney Kapoor Saab అని పిలిచే ఇదికి లేదు. Boney, I would call him Boney, ఎందుకంటే వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని. He was like a father figure to me, మా నాన్నగారు. And he always said it, Boney also said that మా నాన్నగారికి చాలా ఫేవరెట్ ఇవ అని చెప్తుండేవాడు. వాళ్ళ అమ్మగారు కూడా అంత ఇదిగా ఉండేవారు. మా నాన్నగారు పోయాక మాత్రం నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి I spend some time.
అప్పుడు శ్రీదేవి గారు ఉన్నారు.
ఉన్నారు, but I did not meet her. I met Surendra Kapoor, Boney's mother, that's all.
మీరు ఆ టైంలో నమ్మారా ఇలా బోనీ చేసుండడు?
ఎప్పుడు నమ్మనండి నేను, ఎవ్వరి గురించి కూడా నమ్మను. చాలా మంది చూసారా, ఇందిరాగాంధీ సంజయ్ గాంధీని ఆవిడే చంపించేసిందని, అతను పోతే ఆవిడ ఏడవకుండా ముందు అదేదో డీటెయిల్స్ తీసుకోవడానికి ఏదో స్విస్ బ్యాంక్ అకౌంట్ చూడడానికి వెళ్ళిందని, ఇట్లాంటివి ప్రతి వాళ్ళ గురించి ఏవేవో ఉంటాయి.
ఉంది బుక్లో కూడా రాసున్నారు చాలా దారుణంగా. అవును.
Somehow I never never believe it. ఈవిడే కాదు, ఇదే కాదు, ఇట్లా ప్రతి వాళ్ళ గురించి ఏదేదో ఉంటాయి. I don't believe in it. I don't want to know.
Okay.
I want to see the good, good side of the people. I don't want to, there so many good things they have done, for God's sake. Let's enjoy that. వాళ్ళు వెతికి వెతికి ఏదో బ్యాడ్ తీసుకొచ్చి, ఓహో ఇది ఉంది వీళ్ళలో, ఏమిటిది అర్థం లేకుండా.
నాకెందుకో మీ ఇంటర్వ్యూలు అండ్ మీ కామెంట్స్ కొన్ని చూసిన తర్వాత అనిపించింది, శ్రీదేవి అంటే ఒక రకమైన ఇష్టం లేకపోవడం కాదు కానీ ఎందుకో శ్రీదేవి విషయంలో మీరు అంత పాజిటివ్గా ఎప్పుడు మాట్లాడినట్టు కనిపించలేదు.
కారణం తెలియదండి, అట్లా ఎందుకు అనిపించిందో తెలియదు. ఎందుకంటే చాలా టాలెంటెడ్ యాక్ట్రెస్, అద్భుతమైన dancer.
హ్మ్. హ్మ్.
But there are certain things I used to feel as an actress, it was kind of చాలా ప్రోగ్రామ్డ్.
హ్మ్.
అంటే అది ఈ జెస్చర్ ఇట్లా చేస్తే ఇట్లా బాగుంటుంది, అట్లాగే ఆ బట్టలు ఏది వేసుకుంటే ఏ పోర్షన్ ఎంత యాక్సెంటువేట్ అవుతుంది, ఈ రకమైన మరీ ప్లాన్డ్ క్యారెక్టర్.
ఒక పోత. హ్మ్. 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 హ్మ్.
బహుశా it's not my type.
హ్మ్.
నేను just out of the blue,
అందుకు కనెక్ట్ అవ్వలేదా?
అందువల్ల కనెక్ట్ అవ్వాలి. ఆ రకంగా చూస్తే నాకు పాత హీరోయిన్ అందరూ ఇష్టమేనండి.
మరి వాణిశ్రీ గారిని నెత్తి మీద పెట్టుకొని మోస్తారు మీరు.
వాణిశ్రీ గారిని తమాషా ఏంటంటే వాణిశ్రీ గారు చెప్పి మరి ఆవిడ చెప్తుంది ఆ విషయం, నాకు మేకప్కు 3 గంటలు పడుతుంది, నేను చాలా నల్లదాన్ని.
<laughs> ఆ! హ్మ్. హ్మ్.
ఆవిడ నల్లదాన్ని ఎప్పుడూ కూడా ఆవిడ ఎప్పుడు దాచలేదు ఆ విషయం.
హ్మ్.
వీళ్ళందరూ చాలా తమ తమ విషయాలు దాచేవాళ్ళు.
Sorry madam, sorry to interrupt. అంటే ఎందుకు అడుగుతున్నానంటే యాక్చువల్గా వాణిశ్రీ గారి టైప్ ఏదైతే ఉందో ఇక్కడ శ్రీదేవి గారి వర్క్ కూడా అదే, చాలా కంపోజ్డ్గా నీట్గా ప్లానింగ్, ఇద్దరు అప్రోచ్ ఒకటే.
అవును.
బట్ మీకు వాణిశ్రీ గారు అంటే నెత్తి మీద పెట్టుకొని మోసేంత ఇష్టం, శ్రీదేవి గారికి డిస్కనెక్ట్ అయ్యారు. ఈ ఎందువల్ల ఈ రెండు?
నేను చెప్తున్నాను కదా, వాణిశ్రీ గారిలో నాకు ప్లాన్డ్ ఉంది చూసారా, చాలా అది ఎఫర్ట్లెస్గా వచ్చింది.
ఓకే.
ఆ ప్లాన్ ఉంది. ఇప్పుడు ఆవిడ చాలా బేద కుటుంబం నుంచి వచ్చిన మనిషి, ఇక్కడికి చాలా చక్కగా బ్లౌజ్ ఇక్కడ వరకు ఉంటుంది, సింపుల్ బ్లౌజ్, ఒక జడ, ఇంత లావు జడ, బుల్లి జడ అలా వస్తుంది. చెవులకి ఏముండవు, బుల్లి బుల్లి చెవులు ఉంటాయి, ఇలా పక్క పాపిడి, ఇంత ముక్క ఆవిడది.
<laughs>
But how she manage to look so beautiful.
హ్మ్.
ఇంత పెద్ద పెద్ద ఇవి, పెద్ద కళ్ళు కాదు, వీటన్నిటితోటి ఇన్ని లోపాలతోటి ఇంత సింప్లిసిటీలో, ఈ రకమైన సింప్లిసిటీ శ్రీదేవి గారు ఎప్పుడు చూపించలేకపోయారు.
హ్మ్. అవును.
ఎప్పుడు చూపించగలిగింది?
అది ఒప్పుకుంటా.
I remember చాలా ఒక సినిమాలో చాలా బీద కుటుంబం, తిండికి లేదండి, ప్యూర్ షిఫాన్ చీర, silk blouse.
<laughs>
So I feel that they could have done more.
Okay.
బహుశా అదనుకుంటా. నాకు వీళ్ళందరిలో కూడా నాకు నచ్చింది జయసుధ గారు.
హ్మ్.
జయసుధ గారు ఆ నెక్స్ట్ తరంలో జయసుధ గారు నాకు బాగా నచ్చేవాళ్ళు.
ఓకే.
అంటే నాకు ఈ అమ్మాయి చేసే కామెడీ అద్భుతంగా ఉండేది.
హ్మ్.
చాల్బాజ్ అని హిందీ సినిమాల్లో, తెలుగులో కూడా ఒక సినిమా కమల్ హాసన్ గారితో చాలా అద్భుతంగా నచ్చింది నాకు. చాలా బాగా చేసింది ఆమె, చాలా చాలా బాగా చేసింది.
హ్మ్.
కానీ ఇన్ని సినిమాల్లో చూశాక మాత్రం అన్ని సినిమాల్లోనూ బాగుందని నేను చెప్పలేను.
ఓకే.
అది అది ఎనిమాసిటీ కాదు, ఏమీ కాదు. I probably was bored by that very planned beauty.
Devara cinema చేసేటప్పుడు మీరు ఇందాక ఒక మాట అన్నారు, అన్నీ తెలిసినా ఏమీ తెలియనట్టు ఉండడమే జోగుల క్యారెక్టర్.
అవును.
బట్ ఒకరోజు మీకై మీరు వెళ్ళి ఆ సెట్లో ఎన్టీఆర్ ఆ దేవరా ఆయుధ పూజ సాంగ్ మానిటర్లో అది చూసి మీరు గణేష్ మాస్టర్ ఇద్దరు స్పెల్ బౌండ్ అయిపోయారంట, ఏంది డ్యాన్స్ అని చెప్పేసి. ఆ ఇన్సిడెంట్ గురించి కాస్త చెప్పండి.
అది యాక్చువల్గా గణేష్ మా షాట్లు ఏం జరగట్లేదండి. నేను 2-3 రోజులు ఉన్నా దానికోసమని. ఒక్కసారి ఆ కార్నర్లో నుంచుని ఉన్నాను, వరాన్ని పట్టుకుని నుంచుని ఉంటాను. అట్లా 2-3 షార్ట్స్ ఉన్నాయి, అది తప్పితే ఇంకేం జరగట్లేదు, అంతా రాత్రే జరుగుతుంది. సరే, నాకు ఎవరో చెప్పారు ఇది ఎవరు డాన్స్ డైరెక్టర్ అంటే గణేష్ అన్నారు, Ganesh Acharya. I really love his
work కానీ
work. ఎందుకంటే ఆ స్థూల కాయం, ఏంటి ఆ మూమెంట్స్ ఏంటి, గోవిందాన్ని స్టార్ట్ చేసింది ఒక రకంగా.
అవును. అంతే మేడం, కరెక్ట్ కరెక్ట్.
కదా? సరే, నేను ఆయన కలుసుకోవాలని అనిపించింది. నేను జనరల్గా మదర్ టెరెసా అయినా నాకు అనవసరమే, అట్లాంటిది గబుక్కున ఒక ఫీలింగ్ వచ్చింది, I want to meet him అని. సరే, ఇట్లా తిరుగుతున్నాను, ఎప్పుడు చూసినా ఇంతమంది ఉన్నారు, పెద్ద పెద్ద క్రౌడ్స్ కదా, కుదరట్లేదు. మన డైరెక్టర్ గారు అన్నారు, అమ్మా ఇంకో 2 గంటల్లో ఒక షార్ట్ 2 షార్ట్లు ఉంటే చేసి చెడిపోతురు కానీ అని ఆయన అన్నారు. మళ్ళీ ఆయన మాట్లాడేశారు, మళ్ళీ వెనక్కి వచ్చేసాను. అట్లా తిరుగుతున్నా, తిరుగుతుంటే ఎవరో నా పక్కన నుంచున్నారు. ఆప్ కहाँ के हैं? बॉम्बे से हूँ। आप फिल्मों में काम करते थे क्या? फिल्मों में ఇక్కడ ఇంత పసుపు फिल्मों में काम करते तो कौन घूमता है ऐसा?
<laughs> ఎక్కడ గుర్తుపడతారు?
है ना? हाँ, नहीं मतलब हिंदी फिल्मों में काम करते हैं ना आप? मैंने कहा जी मैं करती थी. అని అప్పుడు తెలియను, అంతవరకు తెలియదు. చూస్తే అది గణేష్ ఆచార్య మాట్లాడుతున్నాడు నాతోటి.
ఓకే.
నేను आपसे मिलना था मुझे అన్నాను. అంటే आप कौन है అన్నాడు. అంటే నేను मेरा नाम रामेश्वरी, आपने सुनैना में काम किया ना, आपने फलाना में काम किया ఆయన మొదలెట్టాడు. మొదలుపెట్టి స్లో మూవింగ్ గానే होते हैं, बड़े प्यारे गाने होते हैं आपके అని మొదలెట్టాడు ఆయన. మొదలుపెట్టి అరే అసిస్టెంట్స్ को इधर आओ इधर आओ, ये बताओ कौन है, याद है वो गाना, उसमें आप लगा ऐसे ऐसे करके गाना गा रहे थे. వాళ్ళంతా చేశారంట ఏదో అక్కడ,
ఓకే.
ఏ ఓ వాలి హీరోయిన్ అని అట్లా చూపిస్తున్నాడు. చూపిస్తుంటే ఆ తర్వాత నాకు కొంచెం I felt good.
అంతే కదా,
ఎవరైనా సరే అంత అంత మంచి పేరున్న మనిషి అట్లా మనతో ఏదో ఎంత సొంత మనిషిలా మాట్లాడుతుంటే మనకు చాలా బాగుంటుంది.
అవును.
మాట్లాడుతూ మాట్లాడుతూ నేను అన్నాను, ఫిర్ గానా కైసే ఆయా? బడా డాన్స్ बहुत ही अच्छा करता है ना ये लड़का.
హ్మ్.
నేను కావాలని అడిగాను.
ఆ!
అరే యార్ కమాల్ హై, దో బార్ देखता है कर लेता है. అట్లా బాగా పొడుగుతారు. సడన్లీ ఆయన నా వంక చూసి గానా దేఖనా
హ్మ్. చూస్తారా? హ్మ్.
నాకు అర్థం కాలేదు, కరెక్టా చెయ్య చూడాలా చూడకూడదా ఏమిటో తెలియదు.
హ్మ్. హ్మ్.
అంటే అయ్యే అందుకే చాలా ఫ్యాన్సీ ఏదో ఒక ఉంది, ఇంత పొడుగ్గా ఏదో ఉంది.
మానిటర్ లాగా. ఆ! హ్మ్. హ్మ్.
అక్కడ తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి మొత్తం పాట చూపించేశాడు.
హ్మ్.
ఎవ్వరు చూడలేదు అప్పటికి.
హ్మ్.
I was probably one of the first ones to see it.
ఆయుధ పూజ పాట. హ్మ్.
నేను అందరూ అదేంటి నువ్వు చూసేసావా నువ్వు చూసేసావా అని అడుగుతున్నా.
<laughs>
ఆయన చూపించాడు నాకు, నేను చూసేసాను
ఆ సాంగ్ చూసేటప్పుడు గణేష్ ఆచార్య మాస్టర్ అన్నారంట. ఏంది డాన్స్ ఏంది? ఒకసారి చూస్తాడు ఎళ్ళేసేస్తాడు. ఆ!
అన్నాడు.
హ్మ్.
డెఫినెట్గా. ఎందుకంటే మేము చూస్తూనే ఉన్నాం, మాకు అర్థం కాలేదు ఎప్పుడు రిహర్సల్ చేశాడు ఇతను, ఎప్పుడు టేక్ చేశాడో మాకు అర్థం కాలేదు.
హ్మ్. హ్మ్.
పైగా లాంగ్ టేక్స్,
అవును. అవును.
ఈ ఇక్కడి నుంచి ఇక్కడ వరకు, అక్కడి నుంచి వచ్చి రావాలి, కిందకి దిగాలి, కింద ఇక్కడ ఏదో చెయ్యాలి, మళ్ళీ లేచి నుంచోవాలి, ఎగరాలి, మోకాళ్ళ మీద చేయాలి, ఇవన్నీ ఒక్క షాట్లో చేసి పడేస్తాడు.
ఈ మోకాళ్ళ మీద నడుచుకుంటూ హ్మ్.
ఒక్క just one. No, he is basically extremely talented, extremely talented.
ఆ 'సునైనా' సినిమా షూటింగ్‌లోనే కదా మీకు యాక్సిడెంట్ అయింది?
అవును.
అంటే మీరు చాలా సార్లు యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ అయింది చెప్పున్నారు గానీ, అసలు ఆ యాక్సిడెంట్ ఎలా జరిగింది?
అది పాట ఉందండి, సునైనా సునైనా ఇన్ నజారోం కో తుమ్ దేఖో అని.
హ్మ్.
అది నసీరుద్దీన్ షా గుర్రం మీద నన్ను కూర్చోబెట్టి తిప్పుతున్నాడు.
ఓకే.
అద్భుతమైన మంచి గుర్రాన్ని తీసుకొచ్చారు, తెల్లటి గుర్రం.
హ్మ్. హ్మ్.
కాకపోతే కింద ఫాల్స్ ఫ్లోరింగ్ వేయించారు, చూడడానికి బాగుండాలని ఎందుకో కారణం తెలియదు.
ఓకే. హ్మ్.
లైట్లు విపరీతంగా.
హ్మ్.
నేను ఒక 30-40 కిలోల కాస్ట్యూమ్ వేసుకుని ఉన్నాను.
మేడం.
దాని మీద పక్క దానిలో కూర్చున్నా, ఈ రకంగా సైడ్ శాడిల్ ఆ రకంగా కూర్చున్నా.
సైడ్. హ్మ్.
దాని మీద ఒక షార్ప్ మెటీరియల్ పెడతారు కదా, అది కాలికి ఏదో అంటారు, దాని మీద ఇట్లా ఇట్లా రంగురంగుల ఈకలు ఏదో పెడతారు, అది ఉందన్నమాట.
అవును. హ్మ్. హ్మ్.
అది 2 అడుగులు తీసి అది బోల్ట్ అయింది.
హ్మ్.
అలా నన్ను పడేయడానికి ప్రయత్నం చేసింది. నేనేమో జనరల్గా మనం పడడానికి ప్రయత్నం చేస్తే మనం ముందుకెళ్ళి పట్టుకుంటాం కదా, అలా పట్టుకున్నా. ఈ లోపల నసీర్ చేతిలోంచి కూడా తను వదిలేయాల్సి వచ్చింది.
ఓకే.
అంటే ఆ దీనికి ఊపు వల్ల ఆ షార్ప్ మెటీరియల్ ఉంది, అది వచ్చి ఇక్కడ గుచ్చుకుంది.
ఆ ఊపు వల్ల. హ్మ్.
గుచ్చుకుని ఇక్కడి నుంచి ఇక్కడ వరకు కట్ అయిపోయింది.
హ్మ్.
తమాషా కంటికి ఏం అవ్వలేదు, రెప్పకయింది.
హ్మ్.
కానీ ఆ ఇంపాక్ట్ ఎంత అయిందంటే ఇక్కడి నుంచి ఇంతవరకు నల్లగా అయిపోయింది.
అండ్ ప్రొఫ్యూజ్ బ్లీడింగ్ అనమాట. అంటే ఇట్లా కారిపోయింది అంతే. నాకేం తెలియట్లేదు, నొప్పి కూడా లేదు. నేను అడుగుతున్నా ఏమైంది ఏమైందని అడుగుతున్నా అందరినీ. లిటరల్గా నాకు ఇంకా గుర్తుంది, నా మేకప్ మ్యాన్ ఉల్హాస్ ఆ అబ్బాయి పేరు, అసిస్టెంట్, నా దగ్గరికి పరిగెట్టుకుంటూ వచ్చాడు. నన్ను చూసి ఎలా ఎలా వెనక్కి అడుగులు మొదలెట్టాడు, భయపడిపోయాడు.
భయపడిపోయాడు.
నాకు అర్థం కావట్లేదు ఏం జరిగింది అంటే, అతను తీసుకుంటే అతను తీసుకురావట్లేదు ఎవళ్ళు. అప్పుడు మా డైరెక్టర్ హిరణ్ నాగ్, ఆయన కంగారు పడిపోయాడు. ఆయన పాపం కంగారు పడిపోయాడు. ఆయన అనదర్ డైరెక్టర్, ఆయనతో 2-3 సినిమాలు చేశాను, 3 సినిమాలు చేశాను.
Madam.
Very very nice man, but he was not someone who would take control.
Madam.
మా మొట్టమొదటి డైరెక్టర్ వచ్చాడు పరిగెట్టుకుంటూ, లేక్ టండన్ గారు వచ్చి నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళారు. తను మన నసీర్ వైఫ్ రత్న, ఆ టైంలో వాళ్ళిద్దరూ కలిసి తిరుగుతుండేవాళ్ళు. రత్న కూడా వచ్చింది. Ratna knew all about Dadar, Dadar area బాగా తెలిసింది, రాజ్ కమల్ స్టూడియోలో జరిగింది. తనంది నేను తీసుకెళ్తాను, అక్కడ తీసుకెళ్లారు. అప్పటికప్పుడు వాళ్ళు కుట్లు వేశారు ఇక్కడ. ఆ కుట్లు వేయడంలో ఏదో తేడా వచ్చింది కొంచెం. అదేంటంటే అది చాలా సెన్సిటివ్ మసిల్ అంటే ఇది, ఈ పైది suppose to be very elastic but also very sensitive.
Madam.
దానికి ఆ ఇంపాక్ట్ ఎంత వచ్చిందంటే ఒక టోసిస్ అని ఒక రకంగా డెవలప్ అయింది. టోసిస్ అంటే ఏంటంటే డ్రూపింగ్ ఐలిడ్, ఇది ఇట్లా ఇలా వచ్చేసింది అనమాట.
ఓకే.
అది కరెక్ట్ అవ్వడానికి కనీసం ఒక 9 నెలలు పడుతుంది. అంటే అప్పుడు న్యాచురల్గా కరెక్ట్ అవ్వడం మొదలు పెడుతుంది. అది కాకుండా ఈ బ్లాక్నెస్ కూడా 9 నెలలు పడుతుందని చెప్పారు. నిజంగానే 9 నెలలు పట్టింది.
కానీ ఆ ఒక్క దెబ్బ తగలకుండా ఉండుంటే
చాలా చాలా తేడా. అప్పుడు చాలా సినిమాలు వదిలేయాల్సి వచ్చింది. రాజేష్ ఖన్నా, వినోద్ ఖన్నా, రిషి కపూర్ వీళ్ళందరితో చేస్తాం సినిమాలు సైన్డ్.
ఈరోజు రేఖా గారితో పాటు ఆ పక్కన మీకు చేరుండేదేమో.
బహుశా ఉండనండి. రేఖా గారిలో ఉండే క్వాలిటీస్ వేరే, నాలో ఉండే క్వాలిటీస్ నాకున్నాయి. కానీ రేఖా గారిలో టిపికల్ హీరోయిన్లో ఉండాల్సిన క్వాలిటీస్ కొంచెం ఎక్కువ.
అంటే నా ఉద్దేశం చాలా పెద్ద పెద్ద సినిమాలు కదా పోయింది.
టిపికల్ పెద్ద పెద్ద సినిమా.
మీరు నిజం సినిమాలో కొన్నేళ్ల క్రితం, ఒక 23 ఏళ్ళు 22 ఏళ్ల క్రితం మీరు యాక్ట్ చేసిన మహేష్ బాబు ఈరోజు రాజమౌళి గారితో ఒక పాన్ వరల్డ్ మూవీ చేస్తున్నారు.
అవునట.
అంటే ఆ ఎక్కడి నుంచి 23 ఏళ్ళు ఆయన ఏ స్థాయికి వెళ్ళారో చూస్తే ఒక రకమైన గూస్ బంప్స్ వచ్చే పరిస్థితి అనమాట. సో మీకు ఎలా కనిపిస్తున్నారు మీ Mahesh Babu?
I always wish him a lot of luck. నేను చాలా మంచి మనిషి, చక్కగా అదేదో ఆశీర్వాదం ఉంటుంది చూసారా, 3 పువ్వులు 6 కాయలుగా ఏదో ఉంది, ఆ రకంగా ఆశీర్వదిస్తాను.
<laughs>
Let him have a great life.
ఆ సినిమా వచ్చినప్పుడు డెఫినెట్గా చూస్తాను.
Thank you madam, thank you. ఎందుకంటే మీలాంటి వాళ్ళు మాకు చాలా అరుదుగా కలుసుకుంటాము. సో నాకు అవకాశం వచ్చింది.
నాలాంటి పిచ్చి మాటలు మాట్లాడేవాడు మీకు అరుదుగా కలుస్తారు.
లేదు మేడం, ఇది నిజంగా మాకు చాలా గర్వంగా ఫీల్ అవుతుంది madam. Thank you, thank you very much.
Thank you very much.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.